గలగలమాని చదివేసినాను, నేను ఆగుతాను, ఎవరైనా కామెంట్ చేస్తే సమాధానం చెప్తాను. ఏ టైం అని లేకుండా పెడుతున్నా. సో ఒక టైంకి వచ్చే వాళ్ళు ఒక టైంకి రాలేకపోతున్నారు. వచ్చిన వాళ్ళందరూ మన వాళ్ళే, రాని వాళ్ళు పనిలో ఉండొచ్చు. వాళ్ళ పనులు సవ్యంగా జరగాలని కోరుకుందాం. హాయ్ అండి, బాగున్నారా అన్నారు శ్రీనివాస్ గారు. వెళ్ళిపోయారా? బాగున్నాను, మీరు బాగున్నారా? హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నేను ధనలక్ష్మి, వరంగల్ నుంచి. LAXMI GURUDAKSHINA ఛానల్లో చేసే నిత్యాన్నదాన కార్యక్రమాలు గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ దాతల సహాయంతో నిత్యాన్నదానం జరుగుతుంది. అవే కార్యక్రమాలని మనము యూట్యూబ్లో పెట్టడం జరుగుతుందండి. ఎయిట్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ క్లిక్ చేసి ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు, ఏం చేస్తుంటారు, మన ఛానల్లో ఒకటి రెండు వీడియోస్ ఎప్పుడైనా చూసారా, మన ఛానల్లో జరిగే కార్యక్రమాల గురించి తెలుసుకోవాలనుకుంటే చిన్న కామెంట్ అయితే చేయండి. అందరికీ ఆహారం అవసరమే కదండి. అత్యవసరార్థులు ఉంటారు, ఆహారం కొరతగా ఉన్నవాళ్ళు, సంపాదించుకునే శక్తి లేని వాళ్ళు, వృద్ధులు, మానసిక స్థితి కోల్పోయిన వాళ్ళు, ఎవరికైనా కూడా ఆహారమే అవసరము. అదే కార్యక్రమం మనం చేస్తుంటాము. ఫోర్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. స్క్రీన్ మీద డబుల్ క్లిక్ చేస్తే నాకు లైక్ అయితే వస్తుంది, మీ కామెంట్ కూడా చేయండి.
హాయ్ హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నేను ధనలక్ష్మి. మన LAXMI GURUDAKSHINA ఛానల్లో ఉండే వీడియోస్ గురించి మీకు వివరాలు చెప్పడం కోసం అయితే నేను ఈరోజు లైవ్ పెట్టాను. అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాము దాతల సహాయంతో. ఇంకేమైనా వివరాలు కావాలన్నా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. వీడియోస్ అయితే చూడండి తప్పకుండా. ఛానల్ని ఒకసారి వెనుకున్న రెండు మూడు వీడియోస్ చూడండి. మీకు నచ్చితే, మనం చేసే కార్యక్రమాలు సరైన అనిపిస్తే తప్పకుండా మీ బ్లెస్సింగ్స్ అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ నిత్యాన్నదానం కూడా దాతల సహాయంతోనే జరుగుతుంది. ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కూడా కామెంట్ చేస్తే ఎంతమంది వరకు వెళ్తుందనేది తెలుస్తుంది. చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి మనకు. మరి అన్నదానం వీడియోస్ కరెక్ట్గా వెళ్తున్నాయా లేదా వాళ్ళకి తెలియదు. నాకు ఎక్కువనైతే వ్యూస్ రావట్లేదు. కనీసం ఒకరోజు కావాల్సిన విస్తరాకుల మందమైన మనకు హెల్ప్ అవ్వాలని అయితే ఆలోచన ఉంది. ఎయిట్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. స్క్రీన్ మీద డబుల్ క్లిక్ అయితే చేయండి, నాకు లైక్ వస్తుంది. మీ కామెంట్ కూడా చేయండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అని. నేనైతే వరంగల్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు కామెంట్ చేస్తే దానికి సమాధానం చెప్తూ వీడియోని అయితే ముందుకు తీసుకెళ్ళొచ్చు. లైవ్లో నేను ఒక్కదాన్నే మాట్లాడుకోవడం అవుతుంది. ఎవరైనా ఒక్కరైతే కామెంట్ చేయండి.